వ్యవసాయ అభివృద్ధితోనే భారతదేశం అభివృద్ది దేశంగా మారుతుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. మహిళలకు ఉచిత బస్సు పథకంతో ఆర్టీసీ సంస్థకు పునరుజ్జీవనం కలిగిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. భారత వ్యోమగామి, భారత నావికాదళ నాయకుడైన శుభాంశు శుక్లా మరో నలుగురు వ్యోమగాములతో వెళ్లే Axiom four A X four machine రేపు సాయంత్రం అంతరిక్ష కేంద్రం నుంచి ప్రారంభం అవడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. సరికొత్త కంది వంగడాన్ని అంతర్జాతీయ పంటల పరిశోధనా కేంద్రం ఇక్రిసెట్ ఆవిష్కరించింది. వ్యవసాయ అభివృద్ధితోనే భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. రంగారెడ్డి జిల్లా మంగళపల్లిలో జరిగిన వికసిత్ సంకల్ప్ అభియాన్ కార్యక్రమంలో రైతులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ఆహార భద్రత, రైతుల ఆదాయ పెరుగుదల, భవిష్యత్ తరాల కోసం మట్టిని రక్షించే అంశాలపై మంత్రి ప్రసంగించారు. మట్టి నాణ్యతను అనుసరించి పంటలను వేసుకోవాలని ఆయన రైతులకు సూచించారు. శాస్త్రవేత్తల ఆవిష్కరణలు రైతులకు చేరాలని అన్నారు. రైతుల ఆదాయాన్ని పెంచడం కోసం సంఘటిత వ్యవసాయ పద్ధతులను తయారు చేస్తామన్నారు. అన్ని పంటలకు మద్దతు ధరను అందిస్తున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా హాజరైన రైతులు ఈ కార్యక్రమం పట్ల తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు.
జిలమన్ సుధాకర్, మా చిత్తాపూర్ విలేజ్. మనం ఇంతకు పండించిన విధంగా కాకుండా కృషి విజ్ఞాన శాస్త్రవేత్తలు చెప్పిన విధంగా కొన్ని పంటలు పండియడం వల్ల చీడపీడ విషయాల గురించి ఇట్లా చాలా చక్కగా మనకు మంచి పంటలు పండుతున్నాయి.
నా పేరు సత్యనారాయణ, చిత్తాపూర్ గ్రామం, మంచాల మండల్, జిల్లా రంగారెడ్డి. నేను గత సంవత్సరం కందులు ఇచ్చారు, మాకు మంచి రిజల్ట్ వచ్చింది.
జిలమున్ మల్లేష్, గ్రామం చిత్తాపూర్ విలేజ్. మేము ఇక్కడ విత్తనాలు చూసినాము. మేము పదేళ్ల కింద ఆమ్దాలు పండించేది, బాగా ఆమ్దాలు పండితే పండని అడిగినాము మేము. ఇప్పుడు వాతావరణము మంచిగా ఉంది కాబట్టి అప్పుడు వండలే, కానీ ఇప్పుడు ఖచ్చితంగా పండుతాయి.